ఫోల్డ్ చేయాలంటే ఇదిగోండి ఇక్కడైతే మనకు కనిపిస్తుంది కదా, ఇది ఆటోమేటిక్గా ఒకసారి లాగామనుకోండి పిల్లలు అయితే ఈజీగా కూర్చుని పోవచ్చండి. థర్డ్ రో పైకెత్తి లేపేసి. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. అదేంటంటే బడ్జెట్లో అంటే 12 లక్షల నుంచి 15 లక్షల కాస్ట్లో మీరు ఒక SUV car కొనాలనుకుంటున్నారా? 7 Seater car అది. సో 7 Seater car కొనాలి, క్యాంపింగ్కి వెళ్ళేటప్పుడు హాయిగా ఇలా పడుకొని అయితే వెళ్ళాలనుకుంటున్నారు ఒక పరుపేసి. అయితే ఈ కార్ గురించి అయితే డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే చూడండి. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోకి ఇప్పుడే ఒక లైక్ చేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అనమాట. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. ప్రజెంట్ అయితే మనం విశాఖపట్నం అక్కయ్యపాలెంలో ఉన్నటువంటి Citroen షోరూంలో అయితే ఉన్నామండి. సో మనకైతే బడ్జెట్లో ఒక SUV car అయితే వచ్చింది Citroenలో లేటెస్ట్గా. సో ఈ కార్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాం. 7 Seater car మనకి 12 లక్షల్లో వస్తుందంటే నాకు నిజంగా ఆశ్చర్యం అనిపించింది అనమాట. సో 12 లక్షల నుంచి మనకి 16 లక్షల వరకు అయితే బేస్ వేరియంట్ నుంచి టాప్ వేరియంట్ వరకు ఇన్ బిట్వీన్ అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇది మన మధ్యలో ఉన్నటువంటి Citroen C3 Aircross SUV variant. So ఇటువరకు అయితే మనకి Citroen C3 car వరకు అయితే తెలుసు కదా, ఇదైతే మనకి SUV సెగ్మెంట్లో వచ్చినటువంటి కార్ అనమాట. సో దీంట్లో లోపల చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఫ్రంట్ నుంచి తీసుకున్నట్టయితే ఈ కార్ మనకి కంప్లీట్ ఆ వెడల్పు తీసుకున్నట్టయితే 5 feet 8 inches అయితే ఉంటుందండి. సో 5 అడుగులు 8 ఇంచులు, ఆల్మోస్ట్ ఆల్ 6 అడుగుల దగ్గర అయితే ఉంటుందన్నమాట ఈ కారు వెడల్పు. ఈ కారు యొక్క డైమెన్షన్స్లో లెంగ్త్ తీసుకుంటే 14 అడుగుల 1 ఇంచి అయితే ఉంటుందండి. ఈ కారు యొక్క హైట్ తీసుకుంటే 5 feet 4 inches అయితే ఉంటుందండి. నేను 5'9" హైట్ అయితే ఉంటాను. ఇక్కడికైతే ఉంది కారు చూశారు కదా. సో ఇది రూఫ్ రైల్స్ ఏవైతే ఉన్నాయో ఈ రూఫ్ రైల్స్ కంటే డౌన్లో ఉన్నటువంటి హైటే నేను చెప్పాను అనమాట. సో ఇదైతే మనకి టాప్ ఎండ్ వేరియంట్. దీంట్లో ఇదైతే డ్యూయల్ టోన్ కలర్తో అయితే వచ్చింది. సో అండ్ ఈ కారు యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి 200 mm అయితే ఉంటుందన్నమాట. 200 mm అంటే మనం ఎలాగైనా సరే దీన్ని ఎటువంటి టెరెన్స్లో సరే ఈజీగా తిప్పుకునేలా దీని యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ ఆల్ చాలా స్పేసియస్గా అయితే ఉందన్నమాట. దాని తర్వాత సో కార్పెట్ ఇసిరితే ఏ విధంగా అయితే మనకు తెలియకుండానే వెళ్ళిపోద్దో ఆ విధమైనటువంటి సస్పెన్షన్ సెటప్ అయితే దీంట్లో ఉంటుందన్నమాట. అంటే మనం గతుకుల రోడ్లో వెళ్ళేటప్పుడు కార్పెట్ త్రోయింగ్ టెక్నాలజీ అంటారు అనమాట దాన్ని. సో అంత స్మూత్గా అయితే మనకి ఇది వెళ్ళిపోయేటట్టుగా ఈ కార్ అయితే డిజైన్ చేయబడిందండి. అండ్ ఈ కార్ యొక్క వీల్ బేస్ వచ్చేసి 8.4 ఫీట్ అయితే ఉంటుందండి. అండ్ 8.4 ఫీట్ వీల్ బేస్ ఉండబట్టి అంటే ఫ్రంట్ వీల్ యాక్సిల్ నుంచి బ్యాక్ వీల్ యాక్సిల్కి ఉండే మధ్య డిస్టెన్స్ అనమాట. కాబట్టి స్పేస్ అయితే మాత్రం చాలా మటుకు కవర్ అయింది. చూడడానికి అయితే మనకు ఒక హ్యాచ్ బ్యాక్ లా కనిపిస్తుంది కదండి. సో ఇదైతే మనకి 7 Seater SUV. ఈ కార్ యొక్క టర్నింగ్ రేడియస్ వచ్చేసప్పటికి 5.4 మీటర్స్ అయితే ఉంటుందండి. అంటే 5 మీటర్ల 4 అంటే 16 అడుగుల్లో మనకి కంప్లీట్ యూటర్న్ అయితే చేసి వచ్చండి ఈ కారు. సో అంత ఫ్లెక్సిబుల్గా అయితే ఉంటుందన్నమాట. సో ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి తీసుకుంటే ఇక్కడ మనకి ఫ్రంట్లో ఎక్కడ మనకి ఆ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఎక్కడ కనిపించట్లేదు. సో ఫ్రంట్ అయితే మనకి ఇక్కడ రేడియేటర్ గ్రిల్ అయితే ఇక్కడ ఒకటి ఇచ్చారు. దాని తర్వాత కీ కూడా చూసారు కదా, చాలా సింపుల్గా ఉంది. కీ మీద లోగో అయితే చూసారు కదా, Citroen లోగో అయితే చూసారు కదా. దాని తర్వాత దీని లోపల అయితే మనకి లాక్ అన్లాక్ 2 బటన్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో కార్ అయితే లాక్ చేసుకున్నాం. సో కార్ అయితే అన్లాక్ చేసుకోవచ్చు ఈ విధంగా. మరి ఈ Citroen car అని అంటున్నారు కదండి, ఇది ఏ దేశం కార్ అని చెప్పేసి కొంతమందికి అయితే డౌట్ రావచ్చు. ఇది ఫ్రాన్స్ అండి. సో ఫ్రెంచ్ కార్ అనమాట ఇది. ఇది 1919లో ఎస్టాబ్లిష్ అయింది.
2020లో మన ఇండియాకు అయితే వచ్చిందనమాట. 2020 కంటే ముందు వివిధ దేశాల్లో ఇది బాగా ప్రాచుర్యం పొందినటువంటి కార్ కంపెనీగా మనం చెప్పుకోవచ్చు. సో ఇదైతే మనకి ఎయిర్ క్రాస్ SUV. ఫ్రంట్ అయితే మనకి Citroen లోగో అయితే ఉంది. దాని తర్వాత పియానో బ్లాక్ ఆ ఫినిషింగ్ అయితే ఇక్కడ ఇచ్చారు. దాని తర్వాత అయితే ఇది చూసారా మనకి ఇక్కడైతే సో టర్న్ ఇండికేటర్స్ ఇవన్నీ కూడా ఫ్రంట్ ఏ విధంగా కనిపిస్తాయి ఒకసారి చూపిస్తానండి. సో ఫ్రంట్ ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత మనకి డిఆర్ఎల్ అయితే వెలుగుతుంది చూసారు కదా. సో ఇక్కడ ఒక డిఆర్ఎల్ వెలుగుతుంది, ఇక్కడ ఒక డిఆర్ఎల్ అయితే వెలుగుతుంది. దాంతో టర్న్ ఇండికేటర్ అయితే చూసారు కదా. సో ఈ విధంగా ఫ్రంట్ అయితే ఈ డిఆర్ఎల్ కింద అయితే ఇంటిగ్రేట్ అయ్యి ఉంది. అలాగే మనకి ఇక్కడ కూడా టర్న్ ఇండికేటర్ అయితే ఉందన్నమాట. సైడ్ బాడీలో ఎక్కడ కూడా మనకి టర్న్ ఇండికేటర్స్ అయితే కనిపించట్లేదు. సో ఓఆర్విఎం మీద అయితే మనకి టర్న్ ఇండికేటర్ అయితే ఉంది. ఈ కింద ఫాగ్ ల్యాంప్స్ అనమాట. సో హాలోజన్ ఫాగ్ ల్యాంప్స్ అయితే ఇవ్వడం జరిగింది. కంప్లీట్ హాలోజన్ హెడ్ లైట్ అలాగే హాలోజన్ ఆ ఫాగ్ ల్యాంప్స్ అయితే ఈ కార్కి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కింద అయితే ఒక గ్రిల్ ఉంది చూసారు కదా. సిల్వర్ కోటెడ్ పెయింట్ కలిగినటువంటి స్కిడ్ ప్లేట్ అయితే ఒకటి ఇవ్వడం జరిగిందండి. సో ఇది ఫ్రంట్ నుంచి అయితే. సో ఫ్రంట్ స్పేస్ అయితే చూసారు కదా. సో కింద గ్రౌండ్ క్లియరెన్స్ అయితే చూసారు కదండి. సో ఏ విధంగా ఉందో అది గైస్. దాని తర్వాత ఇక సైడ్ ప్రొఫైల్ నుంచి తీసుకున్నట్టయితే సైడ్ మనం మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే వీల్స్ గురించి అనమాట వస్తాయి. సో 17 ఇంచ్ వీల్స్ అయితే ఇచ్చారనమాట. 4 ఎలా వీల్స్ అయితే వస్తాయి. సో స్పేర్ వీల్ ఏదైతే ఉందో అదైతే మనకి స్టీల్ వీల్ అయితే వస్తుందన్నమాట. అది 16 ఇంచ్ వీల్ అయితే ఉంటుందన్నమాట. 215/60 17 inches radial tubeless tyres అయితే వస్తాయి. ఇదైతే ఫ్రంట్ మనకి డిస్క్ బ్రేక్ అయితే ఇచ్చారు చూసారు కదా. ABS, EBD అన్ని ఫీచర్స్ కూడా దీంట్లో పుష్కలంగా ఉంటాయన్నమాట. వీల్ ఆర్చ్ చూసారు కదండి. సో మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్ కూడినటువంటి ప్లాస్టిక్ బాడీ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఆ ప్లాస్టిక్ అనేది కింద అంతా కూడా కంటిన్యూ అయ్యింది. సో ఇక్కడైతే మనకి డోర్ మీద ఆ ప్యాడ్స్ అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత అయితే ఇక్కడ మనం సో మాన్యువల్గా ఓపెన్ చేసుకోవచ్చు. దాని తర్వాత అన్లాక్ చేసి కూడా ఓపెన్ చేసుకోవచ్చు అనమాట డోర్ అయితే. సో రిక్వెస్ట్ సెన్సార్స్ గట్రా ఏమీ లేవు. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఇక్కడ రిక్వెస్ట్ సెన్సార్ ఉందనుకోండి, ఆ స్విచ్ నొక్క అయితే ఓపెన్ చేసుకోవచ్చు. అలాంటి ఫీచర్ అయితే ఏం లేదు. Body colour plus black colour match చేస్తూ ORVM అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఎలక్ట్రికల్లీ ఫాల్డబుల్ కాదనమాట, మాన్యువల్గానే మనం ఫోల్డ్ చేసుకోవాలి. సో ఎలక్ట్రికల్లీ ఫాల్డబుల్ ORVMs అయితే దీంట్లో లేవు. సో ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత ఈ డోర్ హ్యాండిల్స్ ఏవైతే బాడీ కలర్లో అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఏంటంటే సో ఈ సీ పిల్లర్ ఏదైతే ఉందో ఇది చాలా వెడల్పుగా అయితే ఉండడానికి గల మెయిన్ రీజన్ అయితే చెప్తాను అనమాట లోపలికి వెళ్ళిన తర్వాత. దాని తర్వాత ఇక ఆ బ్యాక్ ప్రొఫైల్ అయితే ఈ విధంగా ఉందండి. సో బ్యాక్ తీసుకున్నట్టయితే ఇక్కడ కూడా మనకి ఆ బ్యాక్ సైడ్ ఈ కింద అయితే చూసారు కదా. సో ఇదంతా కూడా మనకి SUV design అయితే ఇచ్చింది. సో ఇక్కడైతే మనకి Citroen లోగో అయితే ఉందన్నమాట. Citroen బ్యాడ్జింగ్ అయితే ఇక్కడ రాసుంది. C3 air cross badging అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత బ్యాక్ సైడ్ అయితే మనకి క్రోమ్ ఎలిమెంట్ అయితే ఒకటి ఇచ్చారు. దాని తర్వాత అయితే మనకి ఇక్కడ డీఫాగర్ లైన్స్ అయితే ఉన్నాయి చూసారు కదా. రేర్ వైపర్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడైతే మనకి tail light. So tail light అయితే చాలా స్టైలిష్గా అయితే వచ్చింది. సో బాడీ నుంచి బయటకు వచ్చి అయితే ఉంది టైల్ లైట్ సెటప్ అయితే చూసారు కదా. So high mounted stop lamp అయితే చూడండి. సో బ్రేక్ లైట్ అయితే చూడండి. దాని తర్వాత రివర్స్ లైట్ అయితే ఒకసారి చూద్దరు కానీ ఇదిగోండి రివర్స్ లైట్ అయితే. సో రివర్స్ లైట్ అయితే సింగిల్ వెలుగుతుంది అనమాట. ఇది సింగిల్ లైట్. ఇదిగోండి, సో లెఫ్ట్ సిగ్నల్ అయితే ఇక్కడ వెలుగుతుంది. ఇక్కడ స్పాయిలర్ అయితే ఉందండి. ఇది స్పోర్ట్స్ కార్ లుక్ వచ్చేలా ఇది స్పాయిలర్ అయితే ఉందన్నమాట. దాని తర్వాత షార్క్ ఫిన్ యాంటీనా అయితే ఉంది. సన్ రూఫ్ గట్రా ఏం లేదండి కార్లో. ఇదైతే ప్యూర్ టెక్ ఇంజన్. సో ఇదైతే 1.2 లీటర్ టర్బో పెట్రోల్ ఇంజన్ అండి. సో ప్యూర్ టెక్ ఇంజన్ అంటారు అనమాట దీన్ని. దాని తర్వాత రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఒకటి, రెండు రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. దాని తర్వాత రివర్స్ పార్కింగ్ కెమెరా అయితే ఉందన్నమాట. ఈ క్రింద అయితే కెమెరా ఉంది. దాని తర్వాత కింద అయితే రెండు రిఫ్లెక్టర్స్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక బూట్ స్పేస్ తీసుకున్నట్టయితే సో కింద అయితే ఇక్కడ ఒక స్విచ్ ఉందండి. సో బూట్ ఓపెన్ చేసుకోవాలంటే ఇక్కడ స్విచ్ ఉందన్నమాట. సో ఇదైతే మనకి హైడ్రాలిక్. సో పైకి అయితే ఈజీగా లేచిపోతుంది. ఇక్కడ మనకి సీట్స్ ఉన్నాయి కాబట్టి ఈ సీట్స్ ఉన్నప్పుడు మనకి బూట్ స్పేస్ అయితే ఉండదు. లేదనేసి అంటే 511 లీటర్స్ బూట్ స్పేస్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ సీట్లు ఏవైతే ఉన్నాయో మనకి థర్డ్ రో సీట్లుగా ఉంటుందండి. ఈ సీట్లు అనేవి బయటికి తీసేయచ్చు. ఏ విధంగా బయటికి తీయడం అనేది అయితే చూపిస్తాను. ఇక కార్ లోపలికి అయితే వెళ్ళిపోదాం. సో సైడ్ ప్రొఫైల్ నుంచి ఫ్రంట్కి బ్యాక్కి మొత్తం అయితే చూస్తారు కదా. సో కార్ అయితే సైడ్ ప్రొఫైల్ నుంచి. అండ్ ఇంకోటి ఇది 45 లీటర్ ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీతో అయితే వస్తుందన్నమాట. కంపెనీ వారు ఇది 18.5 kmpl మైలేజ్ అయితే ఇచ్చారు. అంటే ఇది మంచి మైలేజ్ అనే చెప్పుకోవచ్చు అనమాట. ఇది 1.2 లీటర్ ఇంజిన్ కాబట్టి. దాని తర్వాత ఇది 3 సిలిండర్ ఇంజిన్ అనమాట. ఇంజిన్ అయితే నేను మీకు చూపిస్తాను. ఇది టర్బో పెట్రోల్ ఇంజిన్ అండి. సో ఫ్రంట్ బానెట్ అయితే మాత్రం హెవీగానే ఉందండి. సో ఫ్రంట్ బానెట్ హెవీగా ఉంది. ఇంజిన్ చూసారా, సో ఎంత పెద్ద ఇంజిన్ అయితే ఉంది దీంట్లో లోపల. ఇదైతే మనకి టర్బో పెట్రోల్ ఇంజిన్ అనమాట. సో క్రింద అంతా కూడా మనకి గ్రౌండ్ అయితే కనిపిస్తుంది, చూసారు కదా. దాని తర్వాత ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోదాం. డోర్ తీసుకున్నట్టయితే ఇది మొత్తం కూడా మనకి హార్డ్ ప్లాస్టిక్ అయితే యూజ్ చేయడం జరిగింది. కంప్లీట్ డ్యూయల్ టోన్ అయితే మనకి కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఏంటంటే ఈ పవర్ విండో కంట్రోల్స్ అనమాట ఇవి. సో పవర్ విండో కంట్రోల్స్ డ్రైవర్కి కో పాసింజర్కి అయితే ఇక్కడ ఫ్రంట్ అయితే మన దగ్గరే ఉన్నాయి. దాని తర్వాత ఇది లోపలికి అయితే ఎంటర్ అవ్వచ్చు. దాని తర్వాత ఇక్కడైతే మనకి బాటిల్ హోల్డర్ అయితే ఉందండి, మ్యాగజైన్ హోల్డర్ అయితే ఉంది, స్పీకర్స్ అయితే ఉన్నాయి. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడైతే మనకి ఏసీ వెంట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. లుక్ వైజ్ అయితే ఆసమ్ అని చెప్పుకోవచ్చు. ఏసీ వెంట్స్ ఈ విధంగా ఉన్నాయి. దాని తర్వాత ఓఆర్విఎం అడ్జస్ట్మెంట్ అనమాట. సో ఓఆర్విఎం ఆటో ఫోల్డబుల్ కాదు కానీ ఆటో అడ్జస్ట్మెంట్. సో ఇదైతే మనం రైట్ సైడ్ పెట్టుకున్నాం. సో పెట్టుకొని ఆటోమేటిక్గా అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఓఆర్విఎం అడ్జస్ట్మెంట్ ఆటోమేటిక్గా అడ్జస్ట్ చేసుకోవచ్చు. డ్రైవర్ సైడ్ తప్పించి మిగతా మూడు సైడ్లు కూడా మనం లాక్ అయితే చేసేయచ్చు అనమాట. సో గ్లాసు పిల్లలు ఎవరు కూడా డౌన్ చేసేయకుండా. దాని తర్వాత ఈ ఏ అనే బటన్ ఉంది కదండి, ఆటో స్టాప్ స్టార్ట్ సిస్టమ్ అనమాట. ఇది ఆన్లో ఉందనుకోండి, మనం 200 మీటర్స్ కార్ ట్రావెల్ చేసిన తర్వాత ఇది యాక్టివేట్ అవుతుంది.
ఆటోమేటిక్గా మనం ఒక 10 సెకండ్లు కానీ ఒక 5 సెకండ్లు కానీ న్యూట్రల్లో పెట్టేసి కార్ ఐడ్లింగ్లో ఉంచామంటే ఇంజిన్ స్టాప్ అయిపోతుంది అనమాట. మరలా స్టీరింగ్ తిప్పినా లేదనేసి అంటే క్లచ్ ప్రెస్ చేసిన కార్ అయితే స్టార్ట్ అయిపోతుంది. దాని తర్వాత ఇగ్నిషన్ స్లాట్ అయితే ఇక్కడ ఉంది. దాని తర్వాత హెడ్ లైట్ ట్యూనింగ్ అయితే ఇక్కడ ఉందన్నమాట. హెడ్ లైట్ మనం పైకి పెట్టుకోవాలా కిందకి పెట్టుకోవాలా ట్యూనింగ్ అయితే ఇక్కడ ఉందండి. దాని తర్వాత ఇది ఒక స్టీరింగ్. సో స్టీరింగ్ అయితే అడ్జస్ట్మెంటు. సో టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే లేదు కానీ టిల్ట్ ఆప్షన్ అయితే ఉందన్నమాట. పైకి కిందకి మనకు కావాల్సినట్టుగా అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు అది. దాని తర్వాత ఏంటంటే ఇదిగోండి ఇక్కడ మనకి స్టీరింగ్ కంట్రోల్స్. సో ఇదైతే మనకి డ్యూయల్ ఎయిర్ బ్యాగ్తో అయితే వస్తుంది. స్టీరింగ్ మీద ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, అలాగే కిక్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఉంటుందన్నమాట. డ్యూయల్ ఎయిర్ బ్యాగ్తో అయితే వస్తుంది. డోర్ అయితే మనకి 90 డిగ్రీస్ ఓపెన్ అయిందండి. సో ఈజీగా మనం కార్ నుంచి ఈజీగా బయటికి ఇలా వచ్చేయచ్చు అనమాట. దాని తర్వాత ఈజీగా కార్ లోపలికి అయితే యాక్సెస్ అవ్వచ్చు. ఇది తగిలేయడం గట్రా ఏం లేదు, చాలా బాగుంది. ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ ట్వేటర్స్ ఉన్నాయి. దాని తర్వాత మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే సీట్ అండి. సో సీట్ అయితే మనం హైట్ అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు అనమాట. హైట్ అయితే పైకి కిందకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. దాని తర్వాత రిక్లైన్మెంట్ అయితే ఇక్కడ ఉంది. దాని తర్వాత ఫ్రంట్ బ్యాక్ అయితే చేసుకోవచ్చు అండి. సో 3 అడ్జస్ట్మెంట్లు అయితే సీట్కు ఉన్నాయి. ఇక్కడ స్టీరింగ్ కంట్రోల్స్ తీసుకున్నట్టయితే ఇక్కడ మెనూ బటన్ ఉంది కదండి. సో మెనూ బటన్ తీసుకున్నట్టయితే ఇక్కడ TFT display అయితే ఉంటుందన్నమాట మనకి ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్. సో ఇక్కడైతే మనకి స్పీడోమీటర్ అయితే కనిపిస్తూ ఉంది, ఓడోమీటర్ కనిపిస్తూ ఉంది. దాని తర్వాత హెడ్ లైట్స్ అయితే ఆన్ అండ్ ఆఫ్ చేసుకుంటే అక్కడ కనిపిస్తూ ఉంది. సీట్ బెల్ట్ వార్నింగ్, దాని తర్వాత ఇది డిజిటల్ ఫ్యూయల్ గేజ్, దాని తర్వాత ఇదిగోండి ఇక్కడైతే మనకి టెంపరేచర్, ఇంజిన్ టెంపరేచర్ వార్నింగు, దాని తర్వాత బ్యాటరీ ఇండికేషను, దాని తర్వాత డోర్ ఓపెనింగ్ ఇండికేషను దాంతో కూడా కనిపిస్తుంది. ఇక్కడ మనం ఇది ప్రెస్ చేసాం అనుకోండి, సో ఇక్కడైతే మనం 2 మోడ్స్ అయితే ఉంటాయి అన్నమాట దీనికి, eco mode, normal mode. So ఇది ప్రెస్ చేసామంటే ఎకో మోడ్కి అయితే వచ్చాను చూడండి. సో అంటే ఈ మోడ్లో మంచి మైలేజ్ వచ్చేలా ఉంటుంది, కాకపోతే ఆ పవర్ అయితే తగ్గుతుందన్నమాట. ఇదైతే మనకి 110 PS power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది, 190 Newton meters of torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది కదా ఈ కారు. సో పవర్ అయితే డ్రాప్ అవుద్ది అనమాట మనం ఎకో మోడ్లో కనుక ట్రావెల్ చేసామంటే. దాని తర్వాత RPM, దాంతో టైర్ ప్రెషర్ మేనేజ్మెంట్. సో మనకి 17 సెంటీమీటర్స్ TFT display అయితే ఉంటుందండి. దాని తర్వాత ఈ ఇన్ఫర్టైన్మెంట్ కంట్రోల్స్ అనమాట ఇవి. సో కాళ్ళు, అలాగే వాల్యూమ్ అప్ అండ్ డౌన్ ఇదంతా కూడా. సో ఇదైతే మనకి 26 సెంటీమీటర్స్ ఆ టచ్ స్క్రీన్ ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ ఉంటుంది. Apple CarPlay, Android Auto. So ఇది మనకి ఆండ్రాయిడ్ ఆటోలో అయితే చూసారు కదా, ఆండ్రాయిడ్ ఆటో, యాపిల్ కార్ప్లే అయితే ఉంటుంది, యాపిల్ కార్ప్లే. తర్వాత ఏసీ వెంట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి చూసారు కదా. దాని తర్వాత ఏసీ కంట్రోల్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. సో ఏసీ కూల్ హాట్ అయితే చేసుకోవచ్చు, ఏసీ ఫ్యాన్ స్పీడ్ అయితే పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, ఏసీ మోడ్ అయితే ఇక్కడ ఉంటుంది. దాని తర్వాత రీసర్క్యులేషను, ఎక్స్టర్నల్ ఎయిర్ లోపలికి రావడానికి ఇదిగోండి ఇటువైపు తిప్పుకున్నాం. సో రీసర్క్యులేషన్ లోపల ఉన్నటువంటి ఎయిర్ తిరగడానికి ఇదనమాట. దాని తర్వాత హజార్డ్, దాని తర్వాత USB charging port అయితే ఉంది, 12 వోల్ట్ సాకెట్ అయితే ఉంది. ఇక్కడ మొబైల్ పెట్టుకోవడానికి స్పేస్ అయితే ఉంది. ఇక్కడ కూడా మనకి స్పేస్ అయితే ఉంది. కప్ హోల్డర్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి 6 స్పీడ్ గేర్ బాక్స్ అనమాట ఇది. సో ఈ రివర్స్ అనేది ఇటువైపు ఉంది కదా, సో దీన్ని అయితే ఇదిగోండి ఈ నాబ్ ఉంది కదా, ఇది పైకి ఎత్తేసి ఇలా పెట్టామంటే మనం రివర్స్ మోడ్లోనికి అయితే వస్తాం. సో రివర్స్ పార్కింగ్ కెమెరా అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది, చూసారు కదా. దాని తర్వాత ఇది నార్మల్. సో ఇప్పుడు మనకి ఫస్ట్ గేర్ కావాలంటే ఇలా వేసుకోవచ్చు, ఆటోమేటిక్గా రివర్స్ అయితే పడదనమాట. ఇది ఒక్కటి ఎత్తినప్పుడు మాత్రమే, ఇదిగోండి ఇలా పైకి లేపినప్పుడు మాత్రమే రివర్స్ అయితే పడుతుంది మనకి. సో 6 గేర్లు అయితే ఉంటాయండి దీంట్లో. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ మనకి హ్యాండ్ బ్రేక్ అయితే ఈ విధంగా వచ్చింది. దాని తర్వాత ఆ గేర్ లేవర్ చుట్టూ కూడా మనకి క్రోమ్ ఎలిమెంట్ అయితే ఇచ్చారు. ఇక్కడ కూడా చిన్న స్పేస్ అయితే ఉంది. దాని తర్వాత ఆర్మ్ రెస్ట్ అయితే ఉందండి. సో ఆర్మ్ రెస్ట్ అయితే ఉంది మనకి. సో ప్రశాంతంగా లాంగ్ రైడ్ అయితే చేసుకోవచ్చు. సిట్టింగ్ కంఫర్ట్ అయితే చాలా బాగుంది. సో డ్రైవర్కి అయితే ఆర్మ్ రెస్ట్ ఉందండి. దాని తర్వాత అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ అయితే ఉందన్నమాట. డ్రైవర్కి కో పాసింజర్కి అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ అయితే ఉందండి. సో ఇదైతే మనకి సీట్లు కూడా చాలా కంఫర్ట్గా ఉన్నాయి, లెదర్ టచ్. దాని తర్వాత ఏంటంటే ఇదిగోండి ఇక్కడైతే మనకి సో హార్డ్ టచ్ అయితే ఉందన్నమాట. ఇక్కడైతే మనకి కార్బన్ ఫైబర్ టెక్స్చర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది చూసారు కదా. దాని తర్వాత గ్లో బాక్స్ అయితే నార్మల్ గ్లో బాక్స్ అనండి, కోల్డ్ గ్లో బాక్స్ గట్రా ఏం కాదు. స్పేస్ అయితే బాగానే ఉంది. దాని తర్వాత ఇదిగోండి ఈ లోపల అయితే మనకి రూఫ్ లైట్ అయితే ఒకటి ఇచ్చారు. దాని తర్వాత ఈ sun slider with vanity mirror అయితే ఇచ్చారు. దాని తర్వాత గ్రాబ్ రైల్ డ్రైవర్కి కో పాసింజర్కి గ్రాబ్ రైల్స్ అయితే లేవండి. దాని తర్వాత ఇక్కడ కూడా మనకి వ్యానిటీ మిర్రర్ అయితే లేదు. సో ఆటో డిమ్ ఆప్షన్ అయితే ఉంది, ఆటో డిమ్ ఆప్షన్ అయితే ఉందన్నమాట. ఈ బటన్ నైట్ టైం ప్రెస్ చేసుకున్నామంటే ఆటో డిమ్ అయితే అవుతుందండి. సో బ్యాక్ సైడ్ వచ్చేటటువంటి వాహనాల యొక్క లైటింగ్ని దృష్టిలో పెట్టుకుని అది అయితే ఉందండి. సో మనకి లెగ్ రూమ్ కానీ దాని తర్వాత అండర్ థై సపోర్ట్ కానీ ఇదంతా కూడా బాగానే ఉందన్నమాట డ్రైవర్కి కో పాసింజర్కి. ఇప్పుడైతే మనం సెకండ్ రోకి అయితే వెళ్దాం. ఈ సెకండ్ రోలో ఉన్నటువంటి డోర్స్ మీద అయితే ఎక్కడ మనకి ఆ పవర్ విండో కంట్రోల్స్ అయితే కనిపించట్లేదండి. సో డోర్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడ బాటిల్ హోల్డర్ అయితే ఉంది, ఇక్కడ స్పీకర్స్ అయితే ఉన్నాయి. లోపలికి ఎంటర్ అయిన తర్వాత డ్రైవర్ సీట్ అయితే నాకు కంఫర్ట్ తగ్గట్టు అయితే పెట్టాను. సో సెకండ్ రో సీట్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. అండర్ థై సపోర్ట్ అయితే కాస్త తక్కువ ఉంది, పర్లేదు, అండర్ థై సపోర్ట్ అయితే బాగానే ఉంది. దాని తర్వాత అయితే లెగ్ రూము, నీ రూము అంతా స్పేషియస్గానే ఉందండి. హెడ్ రూమ్ కూడా 5'9 హైట్ ఉంటుంది అనమాట. 6 ఫీట్ హైట్ ఉండే వాళ్ళకి కూడా ఈజీగా సరిపోద్ది అనమాట. దాని తర్వాత రూఫ్ మౌంటెడ్ ఎయిర్ వ్యాంట్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సో ఇటు ఇటు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఈ ఫ్యాన్ స్పీడ్ అయితే పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అనమాట. తర్వాత ఏంటంటే ఇక్కడ కూడా మనకి రూఫ్ లైట్ అయితే ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత బ్యాక్ సైడ్ ఇదిగోండి, ఇక్కడైతే మనకు ఒక కప్ హోల్డర్ ఇచ్చారు. ఇక్కడ USB charging పోర్ట్లు అయితే రెండు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత బ్యాక్ సైడ్ మనకి పవర్ విండో కంట్రోల్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఫ్రంట్ లాక్ వేస్తాను కదా, అందుకని చెప్పేసి ఇదైతే మనకి డౌన్ అవ్వట్లేదు. సో ఇదైతే మనకి 60-40 ఫోల్డబుల్ అనమాట. అంటే ఇది 40% మనం ఫోల్డ్ చేసుకోవచ్చు, 60% అయితే ఫోల్డ్ చేసుకోవచ్చు. సో మధ్యలో అయితే మనకి ఆర్మ్ రెస్ట్ గట్రా ఏం లేదు. సో బ్యాక్ సైడ్ అయితే మనకి 3 సిట్టింగ్ అనమాట. ఇది 2 + 3 5 సిట్టింగ్. సో ఇక్కడైతే మనం ఈజీగా ముగ్గురు కూర్చుని పోవచ్చు అండి. లావుగా ఉండే వాళ్ళు కూడా ముగ్గురికి అయితే సరిపోయేలా ఉంది కారు. దాని తర్వాత ఇదిగోండి ఈ థర్డ్ రోకి ఏ విధంగా ఎంటర్ అవ్వాలో చూపిస్తాను.
సో థర్డ్ రోకి ఎంటర్ అవ్వాలంటే ఇదిగోండి సెకండ్ రో సీట్ ఏదైతే ఉందో దీన్ని ఫోల్డ్ చేయాలన్నమాట. దీన్ని ఫోల్డ్ చేయాలంటే ఇదిగోండి ఇక్కడైతే మనకు కనిపిస్తుంది కదా, ఇది ఆటోమేటిక్గా ఒకసారి లాగామనుకోండి ఇది ఆటోమేటిక్ ముందుకైతే ఫోల్డ్ అయిపోతుంది. ఇప్పుడైతే మనం థర్డ్ రోలోనికి అయితే ఎంటర్ అయిపోదాం. పెద్దవాళ్ళు కాదు కానీ పిల్లలు అయితే ఈజీగా కూర్చుని పోవచ్చండి థర్డ్ రోలో. అవసరమైతే పెద్దవాళ్ళు కూడా కూర్చుని పోవచ్చు. ఇది థర్డ్ రోలో ఇద్దరైతే కూర్చుని పోవచ్చండి హ్యాపీగా. దాన్ని అయితే మనం ఈజీగా లాగేయచ్చు. ఇది లాగి ఇది వేసేయడమే. ఇది చాలా సింపుల్గా అయితే ఉంది. దాని తర్వాత వీళ్ళకి గాలి తగలదనే పరిస్థితి అయితే లేదు, ఎందుకంటే ఇదిగోండి రూఫ్ మౌంటెడ్ ఎయిర్ వెంట్స్ అయితే ఉన్నాయి. ఆ థర్డ్ రోలో కూర్చొని బూట్ స్పేస్ అయితే ఏముండదండి. అది మనం ఒక్కసారి అది తీగలాగామంటే దొంకంట కదిలిపోద్ది, తీగలాగితే దొంకంత కదిలిపోద్ది అంటారు కదా, అదే ఇది ఒక్కసారి లాగామంటే మొత్తం కదిలిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ థర్డ్ రో సీట్లు ఏవైతే ఉన్నాయో వాటిని బయటికి తీయడం ఎలా చెప్తాను, ఎలా బయటికి తీయాలో చెప్తాను. ఇది హైడ్రాలిక్ అనమాట, మనం ఎత్తక్కర్లేదు, ఆటోమేటిక్గా అది లిఫ్ట్ అయిపోతుంది పైకి. సో ఇదైతే ఇలా పెట్టాం కదా, ఇదిగోండి ఈ బటన్ కనుక పైకి ఎత్తాం అనుకోండి, ఇదైతే ఫ్రంట్కి ఫోల్డ్ అయిపోతుంది. ఇక్కడ చిన్న తాడు ఇచ్చారు చూడండి, ఇక్కడ చిన్న లేస్ ఇచ్చారు కదా, ఇది లాగామంటే ఇదైతే లేపేయచ్చు అన్నమాట పైకి. పైకి అయితే లేపేసి సంకలో పెట్టుకొని పట్టుకుని వెళ్ళిపోవడమేనండి. ఇది గైస్ ఈ విధంగా మనకి థర్డ్ రో అయితే సెట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కదా ఇవి, ఇక్కడైతే మనం లాక్ చేయాలన్నమాట మళ్ళీ పెట్టాలంటే. అయితే మనకి సెకండ్ రో కూడా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఇదైతే హాయిగా పడుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ సెకండ్ రోలో ఉన్నటువంటి ఈ సీట్ కూడా ఫోల్డ్ చేయాలంటే ఇలా ఫోల్డ్ అయిపోతుంది అనమాట. ఓవరాల్గా మనకి మంచి స్పేస్ అయితే వస్తుంది. మొత్తం స్పేర్ వీల్ అయితే కింద ఉంటుందండి. సో పైనుంచి నట్టు ఓపెన్ చేసినట్టయితే స్పేర్ వీల్ బయటికి తీసుకోవచ్చు. స్పేర్ వీల్ అయితే మనకి అలాయ్ వీల్ అయితే ఉండదన్నమాట, కాస్ట్ ఐరన్ వీల్ అయితే ఉంటుంది. అది కూడా మనకి ఇది 17 ఇంచ్ వీల్స్ కదా, అలాయ్ వీల్స్ 16 ఇంచ్ ఉంటుందన్నమాట, ఒక ఇంచ్ అయితే తక్కువ ఉంటుంది. ఓకే గైస్, టోటల్గా చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయన్నమాట. ABS, EBD, ESP అంటే ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ ప్రోగ్రామ్, అంటే మన ఘాట్ సెక్షన్ దిగుతుండేటప్పుడు కానీ ఎక్కుతుండేటప్పుడు కానీ గోతుల్లో కారు దిగబడినప్పుడు కానీ ఉపయోగపడేలా ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ ప్రోగ్రామ్ అని ఉంటుంది. ఇలా చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఇటువంటి ఫీచర్స్ అన్నీ ఉన్నటువంటి ఈ SUV car అయితే మనకి టోటల్గా 10 కలర్స్లో అయితే అవైలబుల్ ఉంటుందన్నమాట. సింగిల్ కలర్ వేరియంట్లో 4 ఉంటాయి.
అవేంటంటే polar white, steel grey, platinum grey, cosmo blue.
డ్యూయల్ టోన్ కలర్ వేరియంట్లు అయితే మనకి 6 ఉంటాయి అన్నమాట. 6 కలర్స్ అయితే ఉంటాయి.
అవేంటంటే పోలార్ వైట్కి గ్రే కలర్ రూఫ్ ఉంటుందండి. అలాగే పోలార్ వైట్ బాడీకి కాస్మో బ్లూ రూఫ్ కూడా ఉంటుంది. అలాగే స్టీల్ గ్రే బాడీకి పోలార్ వైట్ రూఫ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ది స్టీల్ గ్రే బాడీకి కాస్మో బ్లూ రూఫ్ ఉంటుంది. ప్లాటినం గ్రే బాడీకి పోలార్ వైట్ రూఫ్ ఉంటుంది. కాస్మో బ్లూ బాడీకి పోలార్ వైట్ రూఫ్ ఉంటుంది.
ఈ విధంగా టోటల్ 10 కలర్స్ అయితే ఉంటాయి. మరి ప్రైస్ గురించి అయితే చెప్తాను, ఆన్ రోడ్ ప్రైస్ డైరెక్ట్ చెప్పేస్తానండి. సో ఇదైతే మనకి 12 లక్షల నుంచి అయితే స్టార్ట్ అవుతుందన్నమాట బేస్ వేరియంట్. 16 లక్షలు అంటే 15,80,000 వరకు అయితే ఆన్ రోడ్ ప్రైస్ ఉంటుందండి.
Citroen C3 Aircross SUV ఇది 5 Seater అనమాట. బ్యాక్స్ బూట్ స్పేస్ అయితే ఎక్కువగా ఉంటుంది అనమాట. 2 సీట్లు అయితే ఉండవు దీనికి. అంతే తేడా 7 సీటర్కి 5 సీటర్కి. 511 లీటర్ బూట్ స్పేస్ అయితే ఉంటుందండి.
మరి ఇంకెందుకు ఆలస్యం, మీ ఫేవరెట్ ఎస్యూవీని మీ సొంతం చేసుకోవాలనుకుంటున్నారు అయితే ఈ రోజే Citroen షోరూమ్ అయితే విజిట్ చేయండి. విశాఖపట్నం అక్కయ్యపాలెంలో ఉన్నటువంటి Citroen షోరూమ్లో అయితే మనం ఈ కార్ రివ్యూ అయితే చేస్తాం. సో మనకి ఆపర్చునిటీ ఇచ్చినందుకు షోరూమ్ వారికి thanks చెప్తున్నాను. సో ఈ వీడియో చూసినందుకు మీకు thanks చెప్తున్నాను. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.